మళ్ళీ హైదరాబాద్లో మా హౌస్ ఓనర్ కింద నుంచి పైన క్యాష్ కేబుల్ లాక్కొని నా కనెక్షన్ ఇచ్చాను. వదిలేవా మా వడవా మామూలు లేవుగా నువ్వు.
హై స్పీడ్ ఏంది?
పెట్టినావా? గ్రూప్లో పెట్టినావా?
ఏం గ్రూప్?
నాకు పెట్టు అంటున్నా సపరేట్గా.
నేమ్స్ పెడతా.
ఏం చేయాలి? క్యాబ్ బెటర్ చాలా చాలా పెట్టారు అందరూ.
మోగింది మోగింది.
టోటల్ 13 జతలండి. దుర్గారావు గోవర్ధన్ రావు గారు,
ఎవరు?
బయటికి చేర్చవద్దు, మొత్తం తీసేయండి, లోన
గోవర్ధన్ రావు గారు,
ఏపీ ట్రాన్స్కోనా?
పెట్టేసేయండి.
ఏపీ ట్రాన్స్కోనా?
ఏపీ ట్రాన్స్కో గారు.
వెనక్కి వేసుకోండి మీరు, వెనక్కి మీ ఇద్దరు.
గుంజుతాం ఆగన్న కొద్దిగా.
మీరు మమ్మల్ని ఇబ్బంది
సరే ఇగో ఈ మాట కొరకు వెనక్కి గుంజా.
కనిపించద్దా?
లేదు, బాగా బిజీ అయిపోయారు.
క్లాప్ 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 రవి ఇబ్బంది అయితే
ఆరో కాడు బ్రదర్.
ప్రభాస్ భాయ్ కొద్దిగా వెనక్కి గుంజుకో.
మనది ఆ ఛార్జీలు ఇవే ఈసారి మమ్మల్ని
ఇప్పుడు దాకా రాకపోతే రాని రాని నిలబడిపోయినా మళ్ళీ కేకేయలేదు.
నెక్స్ట్ లైవ్ చేబ్రోలు
ఏదో తప్పు. ఏ నిరుడు కానాల్సిందంటగా వాడు దాంట్లో జనాలు తెచ్చిందంటగా వాళ్ళు అంటారు. వాడు ఒక మంగిరెడ్డి వాడు అంటాడు మరి.
కాని కూడా తెలదు ఎందుక వచ్చిన మాట వాస్తవమే కానీ కాని కూడా తెలది.
తీసుకురండి.
హాయ్ అండి రామరెడ్డి గారు, హాయ్ అండి.
ట్రాక్టర్ తీసుకురండి.
లైవ్ ఇచ్చేది సందీప్ అండి.
ఇదేనట్టు వలపల్లి ఇందాక మీకు బొట్టు పెట్టాడు వలపల్లి.
మొత్తం 11 జతలండి. లారీ మీకు వచ్చి
ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. టీం 7. 4 చెర్నాకులను ఉపయోగించాలి. చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. అటువైపు కరెంట్ పోల్స్ ఉన్నాయి, ఇటువైపు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
శుభవార్త దేవాలయం చర్చి తిరునాళ్ల సందర్భంగా ఈరోజు ఆరుపళ్ళ విభాగంలో పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. మొదటి జత వారు రెడీగా ఉన్నారు. గ్రామ ప్రజలు, మహిళలు, పరిసర ప్రాంత ప్రజలందరూ త్వరగా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
సంస్థ దిగరగా
తెలుసు. అయినో మాకెందుకయ్యా,
నవీన్ గాడు ఉన్నట్టుంది వాడు
మనం
చూసిన వాళ్ళు చూస్తారు మా దగ్గర. వసంత మాకెందుకు?
కర్ర టేపు దగ్గర పెట్టుకోండి.
సరే
ఏంది అన్నిటికీ వాళ్ళకి ఇంప్రూవ్ అయిందా?
అంటే ఆగే
ఎంతమంది వస్తారు?
అర్థం.
ఓకే అండి, thank you అండి రమణారెడ్డి గారు.
ఆరో జత.
ఏంటి అది అక్కడ కరెంట్ తీసుకో. సంవత్సరం రికార్డు 3319 అడుగుల 7 అంగుళములు. రెండవ దఫా రెడీగా ఉండాలి.
ఎంత? 3000?
319. ఫ్రెండ్స్, పాత రికార్డు 3319 అడుగులు,
పూర్తిగా వచ్చేవారు.
2024 సంవత్సరం రికార్డు.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. KS Reddy Nandi breeding bull centre Koppula Sitaramareddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డ్ ప్రథమ బహుమతిని కొప్పుల శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం వారి కైవసం చేసుకున్నవారు.
వీరి జత అండి పోయిన సంవత్సరం కైవసం చేసుకుంది.
వారి రికార్డు 3319 అడుగుల 7 అంగుళములు. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో, గోపాయి స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ జాలి హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
హాయ్ అండి.
కొప్పుల సీతారామరెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thank you Guru.
Hello hello. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
బండ బరువు 13 నుంచి 14 గంటల వరకు ఉంటుందండి.
కొప్పుల సీతారాం రెడ్డి గారు రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ అండి మన ఒంగోలు గిత్తలు గారు.
రెండవ జత వారు బయటకు రావాలి. కారు కట్టుకుని రెడీగా ఉండాలండి.
హాయ్ అన్న హిమేష్ అన్న. హాయ్ అండి నరేష్ గారు. రామకృష్ణ గారు హాయ్ అండి. అందరికీ హాయ్ అండి.
ఆరు పండ్ల విభాగంలో పోటీలు ప్రారంభమైనవి.
ఇంకా రెండు ఉన్నాయి పేరు
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ధనంజయ్ గారు హాయ్ అండి.
కొప్పుల సీతారామరెడ్డి గారు రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో కార్డు అండి.
రెండవ జత వారు బయలుదేరి రావాలి.
డ్రా లిస్టు కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను, చెక్ చేసుకోండి ఒకసారి.
కారు కట్టుకుని రెడీగా ఉండాలండి.
అన్నీ
ఈరోజు ప్రదర్శనలో ఉన్నటువంటి ఈ ఆరు పళ్ళ విభాగంలో బండ కీర్తిశేషులు గాదా బాలరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదా శివరెడ్డి గారు, రితన్యారెడ్డి, లాస్యారెడ్డి అండ్ కెవిన్ రెడ్డి గారు.
రెండవ జత వారు రెడీగా ఉండాలి.
తాగాన్నా, మీరు తాగారా చాయ్?
వాళ్ళు నడపాలని నడుపుతున్నారు, పెట్టలేదుగా.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కొప్పుల సీతారామరెడ్డి గారు రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జాలి హనుమంతరావు గారు దాచేపల్లి, పల్నాడు జిల్లా. మీ జత రావాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
అయింది గేమింగ్ బాయ్ గారు.
పగడాల ప్రసాద్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. ఈ యొక్క ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా 50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాతలు కీర్తిశేషులు గాదా రాయపరెడ్డి సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు గాదా రవీందర్ రెడ్డి గారు. వీరిని ఎక్కడ ఉన్నా స్టేజ్ వద్దకు ఆహ్వానిస్తున్నాము.
అయిపోయింది. పండిద్దని చూస్తున్నాడుగా, తలకాయ అవుతుందని పండిద్ది.
రెండవ బహుమతి 40,000 రూపాయలు దాతలు కీర్తిశేషులు ఆదూరి జయరాం రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారు.
అయ్యండి నాగరాజు గారు జడుగు నాయుడు బుల్స్ హాయ్ అండి.
వీరిని కూడా సాధారణంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
లైక్ చేసి మీరు నా ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి.
కొప్పుల సీతారామరెడ్డి గారు రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వేసి తీసేశారు బ్రదర్ చిన్నదాడు.
రెండో జత రావాలి.
లాస్ట్ డే 5 వస్తుంది రావస్తుంది. నిన్న కట్టే సైజు పనికి వస్తుంది. రెండంతే ఉండదు, ఏడుంది.
కొప్పుల సీతారామరెడ్డి గారు రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
యాంకర్ రాధాకృష్ణ గారండి.
కొప్పుల సీతారామరెడ్డి గారు రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెనుకల గిత్త టచ్ చేస్తూ
అవునండి, నాయుడు బుల్స్ గారు. మొత్తం 13 జతలు బ్రదర్. కమ్యూనిటీ పోస్ట్లో ఉంది చూడండి డ్రా లిస్టు.
5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. గాదే బాలరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదే చౌరెడ్డి గారు, రిత్విన్ రెడ్డి గారు, లాస్యారెడ్డి గారు, కెవిన్ రెడ్డి గారు బండను బహుకరించారు.
ఏం అటు ఇటు పీకేటప్పుడు ఓపిక రాదులే, ఏం చేస్తావు?
మహిళలకు ప్రత్యేకంగా స్టేజ్కి కుడివైపు
కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు,
ప్రత్యేకంగా కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది.
పొడవకూడదు.
కాకాలు కాళ్ళు వస్తుంది
4 నిమిషంలో ఉన్నది.
ఎంతసేపు సాబీ చేస్తుంటేనే ముందు నడుస్తుంది. ఏ మాత్రం అటు ఇటు దిగినా నీకు నడవదు బండ అసలు. ఏదే
కొప్పల సీతారాం రెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత బయలుదేరి రావాలి.
పొడిచేది మొత్తం అదే.
3 నిమిషంలో ఉన్నది. కర్రలో ఏం చేసుకో బాబు? ఓకే, టేప్ కూడా ఉందిగా. ఓకే,
18, 19:30 వచ్చినా 1950.
రెండవ జత రావాలి.
2 నిమిషములు ఉన్నది.
తల వంచితే అయిపోయినట్టే. అది మొన్న తలకాయ తలకాయలు తలనెల పెట్టింటే అడుగు లాగేది. అవి తలుచుకుంటే ఆడాగిద్దిలే కానీ కాకపోతే వాడికి ఆయం నుంచి ఉంది.
2100 అడుగు దూరాన్ని 13 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అవి
కొప్పుల సీతారామరెడ్డి గారు రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేతే
ఒక్క నిమిషమే ఉన్నది.
లేదు, అయిపోయింది నిమిషం. పూర్తి పూర్తి అయిపోయింది. వీళ్ళు నన్ను వదిలిపెట్టట్లేదని కానీ
30 సెకండ్లు.
నేను చాలా ఏం లేస్తుంది, కారం పెడతా ఆకలి ఆనే ఉండాలరా.
కొప్పుల సీతారామరెడ్డి గారు రామలక్ష్మీపురం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 2108 అడుగుల 8 అంగుళములు. 2108 అడుగుల 8 అంగుళములు. ట్రాక్టర్ రావాలి, ఒక పాయింట్లో పెట్టాలి.